నమస్తే, welcome to TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
శ్రీ నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా పలు కార్యక్రమాల్లో పాల్గొని కేక్ కట్ చేసిన గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ నాయకులు శ్రీ తాళ్ల వెంకటేష్ యాదవ్. ఈ రోజు తాళ్ల వెంకటేష్ యాదవ్ కార్యక్రమంలో భాగంగా టీడీపీ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా గుంటూరు పార్లమెంటు సభ్యులు శ్రీ గల్లా జయదేవ్ కార్యాలయం నందు కేక్ కట్ చేసి అనంతరం గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తెనాలి శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొన్న మన తాళ్ల వెంకటేష్ యాదవ్ మీడియాని ఉద్దేశించి ఈ విధంగా ప్రస్తావించారు. ఈ సైకో పాలన వచ్చిన 4.5 సంవత్సరాలైంది, కానీ అభివృద్ధి శూన్యమని అన్నారు.
ముందుగా ఈరోజు మా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారికి గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఆంధ్రప్రదేశ్లో ఏదైతే రాజకీయ సంక్షోభం ఉందో ఒక్క అవకాశం అని చెప్పేసి సైకో జగన్మోహన్ రెడ్డికి ఈ రాష్ట్ర ప్రజలు ఓటేసినందుకు గాను ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే అతను పాదయాత్రలో ప్రతి ఒక్కరికి ముద్దులు పెట్టి ఎస్సీలు నా బిడ్డలు, బీసీలు నా బిడ్డలు, మైనార్టీలు నా బిడ్డలు అని చెప్పేసి ఒకే ఒక్క అవకాశంతో వీరందరినీ కూడా గొంతు కోసినటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క పరిస్థితిని మనం చూసాం. అందుకే మా యువ నాయకుడు ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల వారికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని తెలుసుకోవటం కోసం పాదయాత్ర చేసి పాదయాత్రలో ఈ యొక్క బలహీన వర్గాల యొక్క సమస్యలు తెలుసుకొని ప్రతి ఒక్కరూ ఎవరైతే ఇబ్బందులు పడ్డారో, ఎవరి వలన ఇబ్బంది పడ్డారో వారి యొక్క ఆఫీసర్లు కానీ అధికారులందరినీ కూడా ఒక ఎర్ర బుక్కులో రాసుకున్నటువంటి దాన్ని కూడా మేము గుర్తు చేస్తా ఉన్నాం. దానితో పాటుగా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు, ఏదైతే ఎస్సీ సోదరుల్ని 27 పథకాలైతే సంక్షేమ పథకాలు గత ప్రభుత్వంలో ఉన్నాయో వాటన్నిటిని ఒకే సంతకంతో తీసేసి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఎస్సీ సోదరుల్ని మోసం చేశాడు. అదేవిధంగా బలహీన వర్గాలైనటువంటి బీసీ సోదరులందరూ కూడా నాతోనే ఉన్నారని చెప్పుకొని తిరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు 2600 మంది మీద బడుగు బలహీన వర్గాల మీద కేసులు పెట్టి 26 మందిని గొంతు కోసి చంపినటువంటి జగన్ సైకోని ఈ రోజు మన గుంటూరు జిల్లాలోనే మాచర్లో ఏదైతే తోట చంద్రయ్య యాదవ్ ఉన్నాడో జై జగన్ అనలేదని చెప్పేసి జై తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు అన్నాడని చెప్పేసి అతని గొంతు కోసి చంపినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డికి నూకలు చెల్లాయని చెప్తున్నాం. అదే మార్గంలో రాబోయే కాలంలో 2024లో ఖచ్చితంగా ఈ జగన్మోహన్ రెడ్డికి చిప్పకూడు తినిపించే రోజుల దగ్గరకు వచ్చాయని చెప్పేసి ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 5 కోట్ల జనాభా కూడా 2024లో మా మిత్రపక్షాలైనటువంటి తెలుగుదేశం జనసేన పార్టీని గెలిపించి అధికారంలోకి తీసుకొచ్చి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసే బాధ్యత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత అందరూ కూడా తీసుకుంటున్నారని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి మా నాయకుడు నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీ తాళ వెంకటేష్ యాదవ్, గుంటూరు పశ్చిమ నియోజకవర్గం.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి TV999 news.